ఈ సగం సగం పనులు మానేయనరా అంటే ఎవోలు ఎన్రో సగం సగమే చేస్తారు ఒక పోస్ట్ వేసేటప్పుడు బాలకృష్ణ గారి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు అంటే సాక్షిలో వచ్చిన క్లిప్పింగ్ని వీళ్ళు ఎక్కడ వేశారనమాట బాలకృష్ణ గారు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారని హీరోయిన్ అంజలి గారి పట్ల అలాగే ఆ ఫంక్షన్లో మందు తాగారు అని చెప్పేసి అని ఒక సగం వీడియోని కట్ చేసి వేసాడు ఇక ఫుల్ వీడియో ఇక్కడ పెడతాం తగల పనికి మారింది మన బతుకులకు సిగ్గు లేదు ఎవడు ఎన్ని రకాలుగా తిట్టినా ఎంతమంది తిట్టినా సిగ్గు అనేది అస్సలు రాదేంటారు మీరు మీ బతుకులకి మీ జన్మకు సిగ్గు అనేది రాదురా ఏదైనా కానీ సగం సగం పనులే ఆ కింద కామెంట్లో ఒకడేమన్నా తెలుసా సగం పనులు పుట్టిన అదో అలాగే చేస్తారని చెప్పి అడుగుతున్నారు ఇంకెంత చెప్పి బాలకృష్ణ గారి పైన ఏడవాలా లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవాలి వీళ్ళకి ఏంటంటే న్యూస్ ఏమీ లేదు వార్త ఏమీ లేదు ఏదో రకంగా పది మంది తిట్టించుకోకపోతే పట్టదు ఖచ్చితంగా ప్రతిరోజు అవ్వాల్సిందే ఎదవ అవ్వందో వాళ్ళకి నిద్ర పట్టదు సాక్షి ఊడికి కానీ సాక్షి యాజమాన్యానికి కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ అడ్మిన్ గారికి కానీ ఖచ్చితంగా ప్రతిరోజు ఎదవైపోవాల్సిందే ప్రతిరోజు అందరి చేత అమనాభూతులు తెట్టించుకోవాల్సిందే లేకపోతే నిద్ర పట్టదనమాట నాలుగు ఆ ముద్ద నోట్లో దిగదు మాట వీళ్ళకి పనికి మళ్ళీ అదవలరా అక్కడ ఏం జరిగిందో ఏంటో చూడండి పనికి మళ్ళీ సగం సగం వీడియోలు చేసి స్ట్రోల్ చేయడం కాదు ఇంతకు నిత్యానికి ఎలా తెలియజారిపోతారో మాకు అర్థం కాదు అసలు అంటే మీ యాజమాన్యం బుద్ధులు మీకు వచ్చినాయా లేదంటే వాళ్ళు చెప్తేనే చేస్తారా మాకు అర్థం అక్కడ జరిగింది వేరు అక్కడ వాళ్ళు సరదాగా ఉన్నారు చక్కగా నవ్వుకుంటున్నారు ఆ తర్వాత కూడా మీరు చూడవచ్చు ఏం జరిగింది ఏంటి అనేది ఈడు మాత్రం సగవి కూడా కట్ చేసాడు బాలకృష్ణ గారు గారిని తోహేశారు అక్కడ మంతా అవుతున్నాడు ఆయన ఈ విష ప్రచారం మనకి ఆయన కాలుగోటి ఆయన కాలుగోటి సరిపోతుంది మీకు బతుకులు పనికి మరి ఈ సగం సగం మానేనరా సగం సగంపల్లి మానేయనరా అని చెప్పేసి వంద సార్లు చెప్తాం అన్నీ సగం సగంపల్లే ఇక్కడ కామెంట్ పెడతాం చూస్తే తగలడు ఏమన్నాడు ఆయన పేరేంటో తెలదు కానీ నిజంగా ఆ కామెంట్ కానీ ఆ కామెంట్ చదివిన తర్వాత నువ్వు ఇంకా పోస్ట్ డిలీట్ చేయలేదంటే ఇంకా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనుకోవాలా వాస్తవాల ప్రచారాలు చేయలేం వాస్తవాలు చెప్పలేం అబద్ధాల పత్రిక రోజు అబద్ధాలు చెప్పాల్సిందే అందరి చేత తిట్లు తినాల్సిందే అది జగన్మోహన్ రెడ్డి గారు కానించి వైసీపీ నాయకులు అందరూ అంతే ఒక పక్క అంబటి రాంబాబు ఒక పక్క గోరంట్ల మాధవ్ ఇంకో పక్క అవంత శ్రీనివాస్ గోరంట్ల మాధవ్ ఇప్పిచ్చేసాడు కలకత్ అప్పుడు ఏడా మహాభాగ్యం మహాదర్శనం అని చెప్పేసి ఏం చేసేటప్పుడు సాక్షి కూడా అడుగుతున్నా సాక్షిలో పనిచేసి ఊ పోనీ పోజమాన్యాను సరే యాజమాన్య అనుమతి లేకుండా ఎలాంటి రావు కాబట్టి ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో యాజమాన్యం కూడా అవసరం లేదు ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో వాడే గొర్రం మాతో చూసినప్పుడు ఏం చేసావు అంబట్రాంబాబు గంట అరగంట అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఏమైపోయావు అంటే అసభ్య ప్రవర్తన కాదు చుట్టూ అంతమంది పనికిమ లాభంలో పెట్టుకొని మీరు వాళ్ళ నీతి సూక్తులు చెప్పాలి కదా అక్కడదాకవద్దు స్వయంగా జగన్మోహన్ రెడ్డి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అంటే స్వయంగా తన సొంత చెల్లి షర్మిలా కట్టుకున్న చీర కూడా కామెంట్లు చేసాడు చూసారా అది అసభ్యకరమైన ప్రవర్తన అంటే ఏ అన్నా కూడా ప్రపంచంలో ఏ అన్నా కూడా తన సొంత చెల్లి కట్టుకున్న బట్టలపైన కామెంట్ చేసిన పాపను పోలా ఇవాళ వరకు కూడా ఆ దౌర్భాగ్యం మేము ఆంధ్రప్రదేశ్లో చూసాం అది కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడేస్తాడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేస్తాడు భార్యలు అంటాడో కార్లు అంటాడో మహిళలు ఏమాత్రం గౌరవించి మాట్లాడటం దాన్ని దాన్నేమనాలి మరి మాకండి సగం సగం పనులు చేయమాక అంటారా ఉన్న వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు ప్రచారం చేసే ప్రయత్నం చేయమని చెయ్యండి వీళ్ళ బాధ ఏంటంటే ఏదో రకంగా ఒక వార్త మన దాంట్లో తిప్పుతూ ఉండాలి విషయం కలుగుతూ ఉండాలి విష ప్రచారం చేస్తూ ఉండాలి ఏ ఇంటికి వాసం ఊడదు అక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఎంత విష ప్రచారం చేసినా మీ గురించి ఆల్రెడీ ప్రజలకు క్లారిటీ వచ్చేసింది వీళ్ళ పొద్దున్న అశుద్ధం తింటారా అనంత సాక్షి యాజమాన్యం కావచ్చు సాక్షి పని సాక్షిలో పనిచేసే వాళ్ళు కావచ్చు పూర్తిగా ఆనందాన్ని మానేశారు తినేది మొత్తం అశుద్ధమే వాళ్ళు అశుద్ధం తిని వాళ్ళ ఆలోచన విధానాలు కూడా అలాగే తయారైన ఎక్కడ ఏం జరిగినా సరే దాన్ని ముందు వెనక కట్ చేయాలి ముందు వెనక కట్ చేసి వీళ్ళకి అనుకూలంగా మనం రోల్ చేసి చెయ్యాలి అదో సునకానందం పానికి మాల సుంటారా మేము మించిన పనికి మాల లేదా వాళ్ళు ఇంకెవడ అంతే ఆ కామెంట్లో అయినా సరే అంతమంది అన్ని రకాలుగా బూతులు పెడుతున్నారు కదా ఎందుకు తిట్టించుకోవడం అంటున్నా ఏ వాస్తవం ప్రచారం చేస్తే నీ ఏమైనా పోయిందా ఇప్పుడు అంత విషం కక్కాల్సిన అవసరం ఏమైనా ఉందా విషం కక్కాల్సిన అవసరం లేదు మరి ఎందుకు అంత అంత దోహం ఎందుకంటున్నా మనకి నీకు మళ్ళీ ఏదన్నా సాక్షి చూడాలంటే పరమ దరిద్రం అది నేను చాలా సందర్భాల్లో చెప్పి ఒకసారి కాదు రెండుసార్లు కాదు అది అసలు పత్రికే కాదురా బాబు అందులో వచ్చేది కేవలం డేటు ఒకటి కరెక్ట్గా ఉంటుంది అంతే డేట్ తప్పితే డేటు ఆ లోకం అది తప్పితే అన్నీ అబద్ధాలు మరి అందులో పనిచేసే వాళ్ళు అయినా సరే కడుపు అనందన్నారు గడి అన్నారు మాకు అర్థం ఒక మాట అనేస్తారు ఊరికే సగం సగం పనులు ఊరికే ట్రోలింగ్ మాట తిట్టు తిప్పి వేయాలా తిట్టించుకోవాలా మళ్ళీ తిరిగి ఇక తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తిడతారు మరి మన చేసి పత్యాపారాలు ఎలాంటివి అనమాట ఆ వీడియోలో ఉన్నదేంటి నువ్వు ప్రచారం చేసేది ఏంటి అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా కొంచెం అవగాహన మనకైనా ఉండాలి కదా అవగాహన లేకుండా కార్యక్రమాలు చేస్తే గెలాగా ఉంటుంది తిరిగి తిట్టించుకోవాలా ఇంకా విలువలు సుసనీయత మహిళల గౌరవం అనేది మీరే మాట్లాడాలి మన పార్టీ అంతా ఒక రోత అంతా ఒక బూతు ఎవడో కూడా ఒక్కడ కూడా సక్రమంగా మాట్లాడినోడు ఎప్పుడూ ఉండడు అక్కడ నువ్వు తిరితే అంతా పెంటాయి పైగా ఇక్కడ మీరు విలువలు విశ్వసనీయత తొక్క తోటకూర బొక్క భోషాను ఈ బొక్కలో మాటలు ఇక్కడ మీరు మాట్లాడాలి మా దగ్గర దేనికైనా కొద్ది విధానం ఉంటుంది వార్తను వార్తగా చూపించడంలో తప్పు మేము దాని కాదనట్ల ఒక నిజంగా జరుగుందనుకో నువ్వు చూపించడంలో వల్ల తప్పులేదు లేని దాన్ని క్రియేట్ చేసామనుకో తిరిగి తిట్టించుకోవాలి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు అని అడుగుతున్నాం మేము అసలు అవసరం లేదు అసలు ఆ ప్రస్తావన లేదు ఇప్పుడు మనం కట్ చేసి ట్రోల్ చేస్తే సునకానందం అంతే మీకు మీరు సునకానందం ఆ బాలకృష్ణ గారిని ట్రోల్ చేయించేస్తున్నారా అది తిప్పేది ఇంత ముందేమో అది గతంలో చేశారు అలాగా ఇప్పుడు సోషల్ మీడియా యోగం నువ్వు అలా ఒక వీడియో కట్ చేసేవి కానీ దాని ఫుల్ వీడియో ఏమంటే వచ్చింది కామెంట్ రూపంలోనే వచ్చేసింది ఇప్పుడు ఎదవా సగంసగం ఎందుకు పనులు చేస్తారా ఇదిగో వాస్తవం ఇది జరిగింది ఇది అక్కడ మీరు జరిగి మీరు చెప్పినందుకే అక్కడ ఏం జరగలేదు చూసావు కదా ఇలాంటి పత్యాపరం పనులు మానేవి పది మేంతా తిట్టుకో తిట్టించుకోమాక అడ్మిన్ అడ్మిట్ కార్డ్కో లేదంటే సాక్షిలో పనిచేసి ఆ చీఫ్ ఎకరీ ఎవడైతే ఉన్నాడో వాడికో చెప్తున్నా తిట్టించుకోమాక అంటే చాలా చిన్న చాలా దరిద్రంగా ఉంటుంది అంతకు మించి చేసేది ఏం లేదు ఇంకా మనం ఇవాళ ఒక బాధ్యత బాధ్యతాయుధమైన మీడియా అని చెప్పేసి పెట్టేసుకొని బాధ్యత లేకుండా సగం సగం కట్ చేసి మీరే మార్పు చేసి మీరే ప్రచారం చేస్తే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి నడుపుతుంది రేపు రేపు అధికారంలో ఉండరు అధికారం కోల్పోయారు అనుకో మీ పైన మీ యాజమాన్యం పైన ఇలాంటి ట్రోలింగ్స్ అనేకం వస్తాయి ఆ రోజు మనకు ఒక్కటి చేసినా కానీ ప్రయోజనం ఉండదు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు మా వీడియోలు కట్ చేసారు కట్ చేయడు మీకు ఒక్కడికే వచ్చేసి అందరికీ వచ్చి కట్ చేయడు ఎవరు కట్ చేయలేడు మేము కట్ ఏంటి ముందు ఇంకా కట్ చేసి వచ్చేలా ఏంటి అంటే మీరే ఉసుగలుపుతున్నారు అట్లకి దానికి ప్రేరణ మీరే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగిలిన రోల్ చేస్తారనమాట రేపొద్దున మళ్ళీ ఒక్కే టేట్ చేయాలి మనం జగన్మోహన్ రెడ్డిని రోల్ చేస్తున్నారు ఆయన సతీమణిని రోల్ చేస్తున్నారు సాక్షి ఎవరి పేరు మీద ఉంది ఆయన సతీమాణి పేరు మీద ఉంది మరి సగం సకం కట్ చేసింది ఏంటి అందులోనే ఇప్పుడు ఎందులో ఏ ఈనాలో వస్తేనో లేదంటే ఏబిఎన్లో వస్తేనో టీయుఫైలో వస్తేనో ఆ ముగ్గురు యాజమాన్ యాజమాన్యాన్ని బిఆర్ నాయుడు గారిని రామోజీరావు గారిని రాధాకృష్ణ గారిని బూతులు తిట్టేస్తాం కదా మనం రేపు పొద్దున్న అదే పరిస్థితి మీకు రాదని చెప్పేసి నమ్మకం ఏంటి తిట్రా ఇవాళ సాక్షి అని పిలుపుతున్నారు అంతే అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి మాత్రం గౌరవం అనుకో రే పొద్దున అధికారం కోల్పోయారు అనుకో మీరు ఎలా తిడుతున్నారో అలాగే తిడతారు అప్పుడు యజమాని అని పేర్లు పెట్టి ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పెట్టి చక్కగా మీరు ఎలాగైతే లకారాలతో వాటితో వీటితో సంబోధిస్తున్నారో అలాగే సంబోధిస్తారు అప్పుడు దోలు తెరతుంది బాగా కొద్దిగా ఎథిక్స్ విలువలు పాటించండి కొద్దిగా అది మీకు మంచిది